నా పేరు కృష్ణ యాదవ్, నేను అమీర్పేటలో ఉంటాను. నేను ఒక అపార్ట్మెంట్లో వాచ్మెన్ డ్యూటీ చేస్తాను. వాచ్మెన్ డ్యూటీ చేసి పైసా పైసా కూడా పెట్టుకొని ఇక శిల్పిసేడి మండల్ అని ఆ టంగటూరు విలేజ్లో ఒక 4 గుంటల పొలం కొనుక్కున్నాను. ఏదో వ్యవసాయ భూమి. వాళ్ళు నేను కొనుక్కున్నాక నాకు పాస్బుక్లు వచ్చినాయి, నాకు పానీ వచ్చింది, నాకు అన్ని రకాలుగా వచ్చినాయి. అన్ని రకాలుగా ఆమె మొత్తం చెక్ చేసి కొన్నాం మేము. ఇప్పుడు వేరే వచ్చి నాదని చెప్పేసి నా కడీలు తీసి వాళ్ళ కడీలు వాతిరన్న. అందుకని ప్రజాభవన్కి వచ్చిన revanth reddy సార్ కానీ లేకుంటే భట్టి విక్రమార్క సార్ కానీ రిక్వెస్ట్ ఏంటంటే నా పొలం నాకు ఇప్పిస్తే చాలు, నేను ఎవరి మీద అది చేయట్లేదు సార్. నేనేదో వాచ్మెన్ డ్యూటీ చేసి రూపాయి రూపాయి కూడబెట్టుకొని కొనుక్కున్న పైసలు అవి. ఇప్పుడు నా పొలం నాకు రావాలి కానీ మేము మంది పొలం అడుగుతలేదు, నాకు ఒక ఇంచు కూడా అవసరం లేదు. దీని పర్పస్లో వచ్చిన ఒక మేడం, రెవెన్యూ శాఖ మంత్రి మేడం అన్నది మేము చేస్తాం చూస్తాం అది ఇది, నువ్వైతే అప్లికేషన్ ఇచ్చిపో, అప్లికేషన్ ఇచ్చిపోతే నీకు న్యాయం చేస్తామని చెప్పింది సార్.
ఎట్లా మరి ఎవరైనా రెస్పాన్స్ అయ్యారా ఇక్కడ? మరి ఎట్లుంది revanth reddy పరిపాలన అసలు?
revanth reddy పరిపాలన అంటే మేము ఇప్పుడే వచ్చినాం సార్, అంత మేము మంచి చెప్పలేము, ఇప్పుడు చెడు చెప్పలేము. ఇప్పుడు మాకు మంచి జరిగితే మంచిదే, revanth reddy సార్కి నమస్తేనే, మళ్ళీ భట్టి విక్రమార్కు నమస్తేనే, అన్నీ మంచిదే. కానీ మాకు ఆ 4 గుంటలు మేము కొన్నదే 4 గుంటలు సార్. ఆ 4 గుంటలు వచ్చి కబ్జా పెడితే మేము ఏం చేయాలి సార్? అదే ప్రాబ్లం అయిపోయింది. నాది నాకు ఇప్పిమని నాదొక మనవి ఆ revanth reddy సార్కి కానీ లేకుంటే పోలీస్ శాఖకు కానీ. అది కూడా మేము ధర్మంగా, మా ధర్మంగా ఉంటేనే ఇప్పియండి, మేము ధర్మంగా డబ్బులు ఇచ్చి కొన్నాం. వాచ్మెన్ డ్యూటీ చేసి కొంచెం కొన్ని కొన్ని కూడబెట్టుకొని కూడబెట్టుకొని కొన్నాం. మా జాగా మాకు ఇప్పియాలని మా రిక్వెస్ట్ సార్, అంతే. ఇప్పుడు revanth reddy పాలన కానీ లేకుంటే kcr పాలన కానీ ఇవన్నీ మనకు అంత పెద్ద విమర్శించేటోళ్ళం కాదు, అంత మంచి చెప్పేటోళ్ళం కూడా కాదు మేము.
ఎట్లా చేసి మీ భూమి మీకు ఇప్పించాలంటావు అంతేనా?
అంతే కదా సార్. మా గరీబ్ వాళ్ళకి మంచి చేస్తే ఏ గవర్నమెంట్ చేసినా మంచిదే. kcr కొన్ని రోజులు చాలా బాగానే చేసిండు, ఇప్పుడు వీళ్ళు కూడా చేస్తారు. కాకపోతే వీళ్ళకి ఇంకా టైం కావాలి. ఇప్పుడు టైం బాగానే అయింది. ఇప్పుడు ఈడికెళ్ళన్నా మంచిగా చేసి ఈ కొట్లాటలు పంచాయతీలు వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు కొట్లాడకన్నా ఇప్పుడు ఒక ఇల్లు ఉంటుంది సార్. ఒక మన ఇంటి పెద్ద ఏంది, ఒక పెద్ద కొడుకు తప్పు చేస్తాడు, అరే నీ పెద్ద కొడుకుని తీసి చిన్న కొడుకుని పెడతారు. ఆ చిన్న కొడుకన్నా మంచి చేయాలి కానీ అరే నువ్వు ఆ పెద్ద కొడుకు అని తినేసిండు, అని పెట్టేసిండు, అది చేసిండు, ఇది చేసిండు, నేను కూడా చేయంటే అదేం న్యాయం సార్? ఇక ఇప్పుడు ఆ కొట్లాటలు వద్దు, మంచి చేయండి పబ్లిక్ ఏదన్నా సరే. ఆయన మంచిగా లేదనే పక్క పడేసినాం, ఓట్లన్నీ నీకేసినాం, నేను నమ్మినాం కాబట్టి నువ్వు ఇప్పుడు మంచిగా చేసినావు అనుకో, సరే నీకు ఎవరికైనా ఒక టైం అనేది కావాలా. అప్పుడే సీట్ల దొరకంగానే అక్కడ చూసుకోవాలి ఇక్కడ చూసుకోవాలి, కష్టమవుతుంది. ఇప్పుడు టైం బాగానే అయింది. ఈడికెళ్ళన్నా ఈ కొట్లాటలు మానేసి గవర్నమెంట్ ఏం చేయాలి, రేవంత్ సార్ అంటే రేవంత్ సార్ వచ్చే చేయడు కదా, గవర్నమెంట్కి చెప్పాలి సజెషన్. ఏది ఇప్పుడు వాళ్ళ భూమి వాళ్ళకి న్యాయంగా ఎంక్వైరీ చేసి వాళ్ళ వాళ్ళకి ఇప్పి, ఒకవేళ ఈయన తప్పైతే ఈయన కూడా పోయి జైలు అయ్యి, నాది కూడా తప్పైంది అనుకో నన్ను కూడా జైలు అయ్యి. కానీ ఆ ఎవరో వచ్చి కాగితాలన్నీ నేను పైసలు ఇచ్చి కొన్నాక నాది కబ్జా పెడితే ఆ జయిస్తే జర మంచోళ్ళు. ఎవరైనా కూడా మేము విమర్శిస్తలేదు ఆయన. kcr మంచిగా చేయలేడని ఈయనకి వేసినాం, మరి ఈయన మంచిగా చేయాలిగా. గంతే సార్. మేము ఏమన్నదంటే గరీబులకు మంచి చేస్తే ఏ ప్రభుత్వం అయినా చాలా రోజులు ఉంటుంది, ఆయనకు మంచి జరుగుతుంది. ఆయనకు ఎవరికైనా ఆయనకు కూడా ఏడుకోయినా ఏడుగున్నా గరీబుల దీవెన తీసుకుంటే చాలా మంచిది. గరీబుల కలకల తీసుకుంటే మంచిది కాదు ఎవరికైనా కూడా. ఇప్పుడు ఆ గరీబుల కలకల తీసుకొని వాళ్ళకి అహంకారం వచ్చే వాళ్ళు బయటకు పోయారు.
అవును.
వాళ్ళ అహంకారంతో చేసినందుకే మాకెందుకని అన్నందుకే revanth reddy నమ్మి మేము ఓట్లు వేసినాం. మరి revanth reddy ఇప్పుడు మంచిగా చేయాలి కదా, మళ్ళీ ఆయన కూడా అదే బాటలో పోయి ఆయన అట్లా చేసిండు. సరే జరిగిపోయింది జరిగిపోయింది ఇక. ఇప్పుడు వీడికెళ్ళి మంచి చేస్తే మంచి పేరు వస్తుంది, గరీబ్ వాళ్ళు అందరూ ఈ నెంబడి ఉంటారు, మళ్ళీ ఒకసారి గెలుస్తారు. కానీ ఇట్లయితే ఏడ గెలుస్తారు ఇక? ఇట్లా ఊకే వాళ్ళు వాళ్ళు కొట్లాడితే మా గరీబ్ వాళ్ళ పని పక్కకు పోతుంది, అసలు పని ఏమో పక్కకు పోతుంది.
సో అంటే వాళ్ళని పక్కన పెట్టేసి ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టాలంటారు.
దృష్టి పెట్టాలి ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టి ప్రజలను కొంచెం మంచిగా చేస్తే ప్రజల్ని ఎంబడి ఉంటారు. ఇప్పుడు లీడర్లు కాదు కదా నీ ఎంబడి ఉంటారు, ప్రజలు ఉంటారు నీ ఎంబడి. నువ్వు ఏడుకోయినా నీ ముంగలు ఉంటారు వాళ్ళు. నీకు ఒక బుల్లెట్ వచ్చిందనుకో వాళ్ళు అడ్డం ఉంటారు. కానీ నువ్వు వాళ్ళనే పట్టించుకోకపోతే ఉట్టిగా మీరు మీరు కొట్లాడితే వీళ్ళు అవతలకు పోయి అయ్యో ఎవరికి వేసినా గిదే అని చెప్పేసి అందరూ అసంతృప్తితో ఉన్నారు. ఇప్పుడు అయ్యో ఎవరికి వేసినా గిదే ఉంది, గరీబులను పట్టించుకోవట్లేరు అని చిన్న చిన్న సమస్యలు, పెద్ద పెద్దవి కూడా కావు కదా. ఇప్పుడు రేషన్ కార్డు, పెన్షన్ లేని వాళ్ళకి పెన్షన్లు, రేషన్ కార్డులు పెట్టి మంచిగానే ఉంది, కానీ అవి కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి వస్తలేవు. ఆ రేషన్ కార్డులు ఒకటి, పెన్షన్లు ఒకటి, చిన్న చిన్న కోరికలే సార్. ఏముంటాయి గిసుటి చిన్న చిన్న భూములు కబ్జా పెట్టి ఒకళ్ళు పోయి ఒకళ్ళు వాళ్ళ ధరణి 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 అంటే ఆ ధరణిలో మంచిగా జరిగింది అసలు. అంటే ఆయన తెలియకుండా ఎవరి అప్పుడేమో పటువార్లు గిట్టువార్లు ఉండి ఆడుకో ఈడుకో ఈడుకో అన్నారు. kcr వచ్చి ఏం చేసిండంటే ఒక్కటేసారి సంతకం పెట్టంగానే ఈయన పేరు మీద అయింది. అది మంచిదే. కానీ అందులో కొన్ని
మరి ధరణి అంటే ధరణిలా సెట్ కాలేదు అంటే ధరణిలా కొన్ని అవకతవకలు జరిగినాయి, ధరణి చేంజ్ చేసి భూమాత తెస్తామని చెప్పేసి వీళ్ళు అంటున్నారు కదా.
అంటారు కదా, కానీ ధరణిలో మంచిగా జరిగింది. సరే దానిలో ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే దాన్ని సరి చేసుకోవాలి, కానీ దాన్ని మొత్తం మీద వేస్తుంటే కూడా తప్పే సార్ అది. మళ్ళీ పట్టువారి పడ్డలు అంటే మళ్ళీ వాంతానుకో, మళ్ళీ ఈంతానుకో, ఈ రైతులు ఎడ తిరుగుతాం మేము గరీబ్ వాళ్ళం ఎడ తిరుగుతాం? ఆయనకు లంచం ఇవ్వాలి, ఈయనకు లంచం ఇవ్వాలి, ఈయనకు లంచం ఇవ్వాలి. revanth reddy చూస్తాడా? ఎవరు చూడరు కదా. ఎవరు రెవెన్యూ శాఖ వచ్చి చూస్తుందా? చూడదుగా. మాకేంటి బాధ, మాకు ఎవరిదన్నా కానీ పని కావాలి. అయ్యో మా 4 గుంటలు కబ్జా పెట్టారు కదా, ఆ 4 గుంటలు మాకు వస్తే చాలంటారు. మేము ఎవరన్నా పోతే 10,000 అడిగి ఇస్తాం, లేకుంటే ఒక 5,000 కష్టం చేసి ఇస్తాం, వాచ్మెన్ డ్యూటీ చేస్తాం మేము. ఆ కష్టం చేసిన పైసలన్నీ వేస్ట్ కాదు సార్.
ఈ kcr కొంచెం ఆ ధరణి వచ్చేసరికి చాలా ప్రాడ్ జరగలేదు. కానీ కొన్ని కొన్ని ఏమో వేరేళ్ళ పేరు మీద ధరణి వచ్చింది అని అన్నారు రికార్డు. అది ఎంతవరకు కరెక్టో నాకు కూడా తెలియదు. ఒకవేళ అట్లాంటివి ఉంటే
సో ఇప్పుడు ఫైనల్ అసలు నీ భూమి గురించి ఏం చెప్తావు నువ్వు అసలు?
నా భూమి గురించి నాది నాకు ఇప్పించాలి సార్, నాకు న్యాయం చేయండి, ఏది నా కాగితాలు చెక్ చేయండి, నేను కొన్నది వాస్తవము, నాకు అమ్మినోళ్ళు ఉన్నారు ఆడ అని ఉన్నారు. వేరే వాళ్ళు వచ్చి కబ్జా పెడితే మనము పోలీస్ స్టేషన్లో పోయి అడిగినాము. అడిగితే పోలీసు వాళ్ళు ఏమంటారు, మీది రెవెన్యూ డిపార్ట్మెంట్ అయ్యా, మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పోయి మాట్లాడుకో, లేకపోతే కోర్టు కొంటే మేము పోయేటోళ్ళమా సార్ కోర్టు కొట్టేందుకు? మేము కోర్టు కొట్టేంత శాతం అవుతుందా మాకు? ఇది సార్ పరిస్థితి. దాన్ని జర చూసి మాకు ఇప్పిస్తే revanth reddyకి కానీ భట్టి విక్రమార్కకి కానీ వాళ్ళ టీంకి కానీ అందరికీ ధన్యవాదాలు.